సాధించని అభివృద్ధిని, ఏ ప్రభుత్వాలు ప్రవేశపెట్టని అనేక సంక్షేమ పథకాలను మన తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ అమలు చేసిందని గర్వంగా చెబుతున్నా. ఈ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో అద్భుత విజయాలను సాధించాలని ఆకాంక్షిస్తూ బీఆర్ఎస్ శ్రేణులారా, ఇన్ని రోజులు మనం పనిచేసింది ఒక లెక్క, ఈ కొద్ది రోజులు మనం పనిచేసేది ఒక లెక్క. గత అసెంబ్లీ ఫలితాలు కేవలము ఒకటి పాయింట్ ఎనిమిది శాతం తేడాతో పరాజయ పొందిన విషయం మన అందరికీ తెలిసి, ఈ పార్లమెంట్ ఎన్నికలో డబల్ డిజిట్ ఫలితాలు సాధించాలని, ఎలాగైనా సాధించాలని మనమందరము కష్టించి పనిచేసి మన తెలంగాణ కారణ జన్ముడైన శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరునికి వెన్నంటి ఉందాము. ఈ బస్సు యాత్రలో పనిచేసిన లక్షలాది బీఆర్ఎస్ శ్రేణుల శ్రమ వృధా కాపోదు. ఈ సాంగుని విందాము, తెలంగాణ ప్రజలందరికీ షేర్ చేద్దాము, సెండ్ చేద్దాము. ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాతో పాటు సోషల్ మీడియాలో వేదికగా ప్రతి పల్లెకు, ప్రతి బస్తీకి చేరవేద్దాము. జై బీఆర్ఎస్, జై జై బీఆర్ఎస్. ఈ సాంగు రచన దాచేపల్లి దేవేందర్ గుప్తా, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు. జై తెలంగాణ, జై జై తెలంగాణ. కారు గుర్తుకే మన ఓటు, కారు గుర్తుకే మన ఓటు. తెలంగాణ పల్లెల్లో హే, తెలంగాణ పల్లెల్లో బస్సు యాత్ర చూడరా, బస్సు యాత్ర చూడరా. తెలంగాణ బస్తీలో బీఆర్ఎస్ చూడరా, బీఆర్ఎస్ చూడరా. తెలంగాణ పల్లెల్లో బస్సు యాత్ర చూడరా, బస్సు యాత్ర చూడరా. కారు గుర్తుకు ఓటేద్దాం, కారు గుర్తుకు ఓటేద్దాం, కారు గుర్తుకు ఓటేద్దాం, బీఆర్ఎస్ గెలిపిద్దాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.